జనభేరీ న్యూస్కి స్వాగతం మారెమ్మ గుడి చైర్మన్ డైరెక్టర్ టీడీపీలో చేరిక చిత్తూరు జిల్లా పలమనేర్ నియోజకవర్గం పలమనేర్ మున్సిపాలిటీ పరిధిలోని ఇరవై మూడో వార్డుకు చెందిన మారెమ్మ గుడి చైర్మన్ మరియు వైకాపా బూత్ కన్వీనర్ ఆటో జగ్గా మరియు డైరెక్టర్ భాస్కర్లు మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి సమక్షంలో బుధవారం తెలుగుదేశం పార్టీలో చేరారు రెడ్డి నాయకత్వ లక్షణాలతో పాటు పలమనేరు అభివృద్ధి ఆయనతోనే సాధ్యమనే నమ్మకంతో తెలుగుదేశం పార్టీలో చేరినట్లు ఈ సందర్భంగా వారు పేర్కొన్నారు ఎన్నికలలో అమర్నాథ్ రెడ్డికి అత్యధిక మెజారిటీతో గెలిపించుకునేందుకు కంకణ బద్దులే పనిచేస్తామని వారు తెలియజేశారు ఈ కార్యక్రమంలో పట్టణ నాయకులు ప్రజలు కార్యకర్తలు పాల్గొన్నారు ఈరోజు మేము అమరన్న అది చేస్తున్న సంక్షేమ పథకాలు కానీ అమరన్న నాయకత్వ లక్షణాలు కానీ నచ్చి ఈరోజు మేము మారెంపుల్ చే దీనికి చైర్మన్కి రాజీనామా చేసి ఇరవై మూడో వార్డు బూత్ రాజీనామా చేసి అమరన్న కోసం అమరన్న కోసమే పనిచేయడానికి మేము సంసిద్ధంగా ఈరోజు అమరన్న ముందు అమరన్న అయితే కాదు కొంతమందికి హెచ్చరిస్తానో ఈ సమక్షంగా చెప్తున్నాను రాబోయే రోజుల్లో అమరన్న మినిస్టర్ అవుతారు ఖచ్చితంగా ప్రతి ఒక్క కార్యకర్తకి కష్టపడిన ప్రతి ఒక్కరిని ఎత్తికి మరీ వాళ్ళకి సహాయం చేసేదానికి అమరన్న ముందు అమరమే ఈసారి పనిచేస్తాము అమర గెలిపించుకుంటాము ఈసారి గెలిపించుకున్నట్టు అట్లా ఇట్లా గెలుపు కాదు పలమనే నియోజకమే కాదు పక్క ఊర్లో ఉన్న నియోజకం కూడా మెజార్టీ చూసి భయపడాలా ఆ మరి గెలిపించుకుంటాము అమరాన్ని నేను ఆ పార్టీలో కానీ ఏ ఒక రూము కానీ ఒక ఫ్లాట్ కానీ ఏది కానీ తీసుకోలేదు ఏది కానీ నేను లబ్ధి పొందలేదు ఏది కానీ నేను ఎవ్వరి దగ్గర కూడా నేను చేయకుండా వైట్ పేపర్ మేము ఆ మరి ఈరోజు జాయిన్ అయినాము అన్న కోసం ఇరవై నాలుగు గంటలు కాబట్టి అన్న ఎప్పుడు పిలిస్తే అప్పుడు అంటే వచ్చి పనిచేసి మెజార్టీ చూపించి అన్నని గెలిపించుకొని మళ్ళీ మేము ముందరకు వచ్చి మళ్ళీ మాట్లాడతా అనేసి మేము తెలియజేస్తున్నాం